M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
నమస్కారం, ఎం ఫోర్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఎమ్మెల్యే నివాసంలో ఘనంగా హోలీ సంబరాలు. నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని ఎమ్మెల్యే రామారావు పటేల్ నివాసంలో హోలీ సంబరాలు ఘనంగా జరిగాయి. పలువురు అభిమానులు, కార్యకర్తలు పెద్ద మొత్తంలో వచ్చి ఎమ్మెల్యే పటేల్ కు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పటేల్ మాట్లాడుతూ మూడోసారి ప్రధాని మోడీ ప్రధాని కావడం ఖాయమని, బీజేపీ ప్రభుత్వం వల్లే దేశం అభివృద్ధి పథంలో ఉందని ఆయన అన్నారు. కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.